2 నిమిషాలు ఎక్కువ. భారత్ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు 27వ రాష్ట్ర మహాసభలు మన పక్క జిల్లా అయినటువంటి నెల్లూరు జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. ఫిబ్రవరి 1, 2, 3 తారీఖుల్లో జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి పైన ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద ఆ మహాసభ చర్చించి తీర్మానం చేయబోతా ఉంది. ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి 11 సంవత్సరాల కాలంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని ప్రజా ఉద్యమాల ద్వారా గత 11 సంవత్సరాలుగా ఈ దేశంలో వామపక్ష పార్టీలు, అదేవిధంగా ప్రధానంగా సిపిఎం పార్టీ ప్రజల తరఫున నిలబడి పోరాటాలు చేసింది. అందులో భాగంగానే చాలా వరకు గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పకడ్బందీగా అమలు చేయడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. కార్మికులకు కార్మిక వ్యతిరేక చట్టాలను, కార్మిక లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికుల హక్కులను కాలరాస్తూ ఉంది. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించే చట్టాలని అమలు చేస్తామని చెప్పేసి దాని పార్లమెంటు సాక్షిగా వాగ్దానం చేసినటువంటి నరేంద్ర మోడీ ఆ వాగ్దానాన్ని తుంగలో దొక్కి ఈరోజు రైతులకు పండించిన గిట్టుబాటు ధర కల్పించకపోగా రైతులకు రైతు చట్టాలని వ్యతిరేకంగా రైతులకు వ్యవసాయాన్ని కార్పొరేటీకరణ చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గము, వ్యవసాయ కూలీలు పూర్తిగా దెబ్బతిని ఈరోజు వలసలు పోతూ ఉన్నారు. వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రానికి కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమిలోని పార్టీలు పూర్తిగా ఈ విషయాలపైన చర్చించాలి, ఈ విషయాలని పట్టించుకోవాలని చెప్పేసి రేపు 1, 2, 3 తారీఖుల్లో సిపిఎం పార్టీ చర్చించబోతా ఉంది. అంతేకాకుండా వీటన్నిటిపైన రాబోయే 3 సంవత్సరాల కాలంలో చేపట్టబోయే ప్రజా ఉద్యమాలకి అక్కడ శ్రీకారం చుట్టబోతా ఉంది. అలాంటి తీర్మానాలు చేయబోతా ఉంది. కాబట్టి 3వ తారీఖున పెద్ద ఎత్తున బహిరంగ సభ జరుపుతా ఉన్నాము. ఆ బహిరంగ సభకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి, మారుమూల గ్రామాల నుంచి కూడా ప్రజలు తిరిగి వస్తూ ఉన్నారు. మన చిత్తూరు జిల్లా నుంచి కూడా ఆ యొక్క బహిరంగ సభకు తరలి రావాలని చెప్పేసి 3వ తారీఖు జరగబోయే బహిరంగ సభలో చిత్తూరు జిల్లా నుంచి ప్రజానికం కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.